హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను చేపల పులుసు అనేది చేస్తున్నాను నా స్టైల్లో అనేసి, అండ్ ఆంధ్ర స్టైల్లో. నేనైతే ఇది సెకండ్ టైం అండి ట్రై చేయడం. సో ఆల్రెడీ నేను నా ఛానల్లో తెలంగాణ స్టైల్లో ఫిష్ కర్రీ అనేది చేశాను. ఇప్పుడు ఆంధ్ర స్టైల్లో అయితే చేస్తున్నా. మా అమ్మ ఇంతకుముందు చేసే విధంగా అయితే ఈరోజు చేస్తున్నానండి. వీడియోలోకి పోయే ముందు అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం కూడా చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మటుకు చేసుకోవడం లేదు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండ్ ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. అలాగే బెల్ ఆల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్లీజ్ మీ సపోర్ట్ ఇలానే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియోస్ నచ్చుతున్నాయని అయితే అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా వేరేగా చేయమంటే నా కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమేమి ఏంటి ప్రాసెస్ అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. కంటిన్యూ అవుతుంది వీడియో అనేది, ఓకేనా? 3 కేజీ చేప అండి, ఇది 3 కేజీలు ఉంది ఒకే చేప. అండ్ బాగా నేను క్లీన్ చేసేసాను చేపని అనేది. బాగా ఒక 10 టైమ్స్ 20 టైమ్స్ అనేది క్లీన్ చేసేసాను. సో ఉప్పు అండ్ మజ్జిగతో అనేది నేను బాగా అనేది క్లీన్ చేసేసాను ఫిష్ని. అండ్ సాల్ట్తో బాగా స్క్రబ్ చేసేసి బాగా అనేది క్లీన్ చేసేసాను. అండ్ తగినంత పులుసుకి అండ్ చింతపండు కూడా నానేసుకున్నానండి. చింతపండు మీరు ఎంత పులుసు తింటారో ఆ విధంగా అయితే పులుసు అనేది నానబెట్టేసుకోండి, ఓకేనా? ఇక్కడైతే పులుసు తయారైన తర్వాత గార్నిష్ కోసం నేను ఒక కొత్తిమీర తీసుకున్నాను. మెంతులు కొద్దిగా తీసుకోండి, ఒక చిటికెడు 2 చిటికెన్లు అయితే తీసుకోండి. మీరు ఎంత ఫిష్ క్వాంటిటీ తీసుకుంటారో, ఎన్ని కేజీలు తీసుకుంటారో దాన్ని బట్టి ఒక కొద్దిగా ఒక స్పూన్ మెంతి అయితే తీసుకున్నాను, ఓకేనా? ఇక్కడైతే నేను ధనియా పౌడర్ అనేది మిక్సీకి అనేది పట్టేసుకున్నానండి. ధనియాలు వేయించి అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గానే చేసుకుంటున్నానండి, ఏది అనేది రెడీమేడ్ అనేది లేదు. ఇప్పుడు ధనియాలు వేయించి తర్వాత నేను మిక్సీకి అనేది పట్టేసుకున్నాను. ఆ వీడియో అనేది షూట్ చేయలేదు, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది అనేసి నేను షూట్ చేయలేదు, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ఆనియను అండ్ కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర వేసేసి 5-6 పచ్చిమిర్చి కూడా వేసేసి నేను మెత్తగా అనేది మిక్సీకి అనేది పట్టేసుకున్నాను. ఒకేసారి అన్నీ వేసుకున్నానండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నా, 2 స్పూన్ల జీలకర్ర కూడా వేసానండి ఫ్లేవర్ కోసమా.
సో జీలకర్ర వేయడం వల్ల చాలా అంటే చాలా ఫ్లేవర్ అనేది బాగా టేస్ట్ అని కూడా అనిపిస్తుంది. ఫిష్ కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ జీలకర్ర అండ్ మెంతులు అండి, ఇవి కంపల్సరీగా ఉండాలి. ఓకే, వీటి ప్రాసెస్ కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ పెద్ద డబరా తీసుకున్నాను, బాగా కలపడానికి అనేది ఒకటి డబరా కూడా తీసుకున్నానండి. ఇక్కడ నేను రైస్ కూడా పెట్టేస్తున్నా, ఆల్రెడీ కడిగి పెట్టేసానండి. టైం అవుతుందని ఒకేసారి అన్నీ అయితే చేస్తున్నాను. ఓకేనా, ఇక్కడ డబ్బరా కూడా పెట్టేస్తాను. అన్నం ఒక పక్క, చేపల పులుసు అనేది ఒక పక్క చేస్తున్నాను. నేను ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల ముక్క బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేస్తున్నానండి. ఇక్కడ ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది. నేను ఎందుకు ముందే మసాలా వేస్తున్నానంటే చేప మెత్తగా ఉడికిపోతుందండి మసాలా ఉడికే లోపల, అందుకనే నేను మసాలా అనేది ఫస్టే వేస్తున్నాను. ఇది బాగా వేగేంత వరకు మనం బాగా కలుపుకోవాలి. చేప మెత్తగా ఉడికిపోతుంది ఇది ఉడికే లోపల, అందుకనే నేను ముందే ఇది వేస్తున్నానండి. మీరు కూడా ఇలా చేస్తున్నట్టయితే కామెంట్ అయితే చేయండి అండి. నేనైతే ఇలా చేస్తున్నాను, మా ఊళ్ళో అయితే ఇలానే చేస్తారు. మా పిన్ని నేర్పించిన విధం కూడా వేరే అండి, ఆల్రెడీ చూపించాను నా ఛానల్లో, వెళ్ళి చెక్అవుట్ చేయండి నా ఛానల్లో. ముందు చేపల పులుసు కూడా చేశాను, అది ఈ విధంగా కాదు వేరే విధంగా అయితే చేశానండి. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను, చేదు రాకుండా సాల్ట్ కూడా వేస్తున్నాను. మరి సాల్ట్ చూసుకొని వేసుకోండి, నేను ఇప్పుడైతే ముందే వేసేసాను సాల్ట్.
ఇది బాగా ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి. మసాలా ఉడికిందేమో చూసేద్దాం. సో ఈ మాదిరిగా ఉడికితే చాలండి. ఫ్లేవర్ అనేది సూపర్ వస్తుంది అసలు. ఇప్పుడు ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి పసుపు అయితే వేస్తున్నా, కొద్దిగా హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసాను. కారం మీరు ఎంత తింటారో అంత క్వాంటిటీ అయితే వేసుకోండి. నేను 6.5 స్పూన్ అయితే వేసాను కారం. ఇది కాసేపు ఉడికించిన తర్వాత చేపలు అనేది వేసానండి. రైస్ కూడా ఉడికిపోయింది. రైస్ కూడా నేను ఇప్పుడైతే వంచేస్తాను. ఇంకా ఇది ఉడుకుతుంది. ఇది వేగలోపు నేను రైస్ అనేది వంచేస్తానండి. సో ఇప్పుడైతే ఉడికిపోయింది మసాలా. కొద్దిగా మసాలా వాటర్ ఉన్నాయి కదా, అది యాడ్ చేసేసి మసాలాని కొద్దిగా గ్రేవీ టైప్ చేస్తున్నాను. ఎందుకంటే చేపకు బాగా అంటాలి కదా, అందుకని.
ఇప్పుడు ఉండలు లేకుండా మసాలాని గ్రేవీ టైపు చేసుకోవాలి. ఇప్పుడు ఫిష్ అంతా వేసానండి. ఫిష్ని తీసుకొని ఒక్కొక్కటిగా వేస్తాను. పొట్ట భాగం అంతా తీసేసానండి ఫ్రై కోసము. మా ఆయనకి ఫ్రై చేయాలంట, అందుకని ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడైతే వేస్తున్నాను. మీరు ఇలా చేస్తున్నట్టయితే నాకు కామెంట్ అయితే చేయండి. నేను చేపలు ఎక్కువ చేయలేదండి, మా అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పుడైతే చేస్తుంటే, ఇప్పుడైతే ఎక్కువ చెయ్యము. సో ఈ పొట్ట భాగం అంతా నేను ఫ్రైకి అయితే తీసేసాను పక్కకి. సో ఇప్పుడు చింతపండు పులుసు అంతా నేను వేస్తున్నానండి. ఇది కూడా ఇంకా కాస్త పులుసు అనేది కలిపేసి వేస్తాను. సో ఇంకా కొద్దిగా అనేది పులుసు అనేది యాడ్ చేస్తానండి. పులుసు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. మరీ అంత ఎక్కువ కాకుండా మరీ అంత తక్కువ కాకుండా సరిపడా వేసుకోండి.
ఈ క్వాంటిటీ సరిపోతుంది అని అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ పులుసు అంతా కలిసేలాగా మనము కాసేపు ఇలా అనుకోవాలి, ఎందుకంటే ముక్కు చెదరకుండా అండ్ గ్రేవీ పులుసు కలిసిపోయేలాగా మనం ఇలా అనేది అనుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కూడా అనుకోండి, ఎందుకంటే లోపల మసాలా ఉంటుంది కదా, అంతా పైకి వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడే కదిపేసుకుంటే అప్పటికి చిరిగిపోదు, ఎందుకంటే మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఆ ముక్కలు అనేది చిదురుతాయి. ఇప్పుడే సాల్ట్ కూడా చూసుకోండి, ఎందుకంటే ముక్కు ఉడికే లోపల సాల్ట్ కూడా చూసుకుంటే మనకి ఇప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది. పర్ఫెక్ట్ అండి, పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయి. ఇంకా మూత పెట్టేసి ఒక 20 టైమ్స్ అయితే 10 మినిట్స్ అయితే నేను ఉడికిచ్చేసుకుంటాను. సో ఇక్కడైతే నేను కడాయి పెట్టేసుకున్నాను, ఎందుకంటే మెంతులు వేపుకోవడానికన్నీ. నాకు ఈ స్టాండ్ అస్సలు బాగాలేదు, కదులుతుందని మటుకు అనుకోకండి. సో ఈ మెంతులు ఉన్నాయి కదా, ఈ మెంతులు అనేది నేను వేపుకుంటున్నాను. ఇవి దోరగా అనేది వేపుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, ఇవేనండి. ఈ మెంతులు అనేది బాగా దోరగా అనేది వేపుకోవాలి. ఇది వేస్తేనేనండి చేపలు టేస్ట్ అనేది అనిపిస్తుంది. సో చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయాయి కదా. ఈ కడాయి హీట్తోనే మనము దోరగా అనేది వేపుకోవాలి. సో ఇది వేపుకున్నాం కదా, ఇదంతా మనం చిన్న రోల్లో అనేది దంచేస్తున్నాను. ఇవి అనేది బాగా దంపుకోవాలండి. మెంతి పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మెంతి పౌడర్ అనేది నేను పులుసులోకి యాడ్ చేస్తాను.
ఇప్పుడు చేపల పులుసు దగ్గరకు వచ్చేసింది. దంచి పెట్టకుండా మెంతి పౌడర్ కూడా యాడ్ చేసేసి కొద్దిసేపు అయిన తర్వాత మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా వేసుకోండి, నేను కొద్దిగా ఉన్నిచ్చాను, కొద్దిగా అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ పౌడర్ అంతా ఫిష్లే కలిసేంత వరకు ఇట్లా కాసేపు అట్లా షేక్ చేయండి, లేదంటే చిదిగిపోతాయి ముక్కలు అనేది. సో ఇంతేనండి, చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. సో కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ కోసం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. సో మెంతి పొడి వేసాం కదా, సో ఇదంతా కలిసేలాగా మనము కలుపుకున్నాం కదా. ఇప్పుడు కోస్త టేస్ట్ చూసేసి మెంతి పొడి వేసాక టేస్ట్ అనేది సూపర్ వచ్చిందండి. ఇంతేనండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. అలాగే మీరు కూడా ఇలా నాలాగా చేపల పులుసు అనేది చేస్తున్నట్లయితే ఒక కామెంట్ అయితే కూడా చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.